హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. పెసరపప్పు పప్పుపులుసు ఎంతమందికి తెలుసు? పప్పుల్స్ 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 తెలీదా, పప్పుల్స్ తెలీదా అని రీల్స్ చాలా చూశారు కదా. అలాగే ఈరోజు నేను శ్రీనివాసం నుంచి పెసరపప్పు పప్పుపులుసు చాలా బాగుంటుంది. గుమ్మడికాయ ముక్కలు, ములక్కాడ, ఉల్లిపాయలు వేసి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని చూడండి. పెసరపప్పులో ప్రోటీను, ఫైబరు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అవే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది మరియు వేసవిలో కానీ శరీరాన్ని చల్లబరుస్తుంది. దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాం. చిన్న ఉల్లిపాయలు బల్బుల్లాగా తీసుకున్నాను, పచ్చిమిర్చి, గుమ్మడికాయ ముక్కలు, క్యారెట్, ములక్కాడ. ఈ గుమ్మడి ముక్కలు వేయడంతో పెసరపప్పు పప్పు పులుసుకి మంచి టేస్ట్. ములక్కాడ కూడా మీ అందరికీ తెలుసు, మంచి వాసన కూడా ఉంటుంది. పెసరపప్పు రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. పెసరపప్పు మెత్తగా ఉడకపెట్టి పక్కన పెట్టుకొని చింతపండు నానబెట్టుకోండి వేడి నీళ్ళలో. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పోపు దినుసులన్నీ ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ అన్నీ వేసిన తర్వాత చక్కగా పచ్చిమిర్చి కూడా వేయండి చీరికలు చేసి. ఎందుకంటే పచ్చిమిర్చి వేయడం వల్ల పులుసుకి మంచి టేస్ట్, కారం కూడా బాగా ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత బల్బుల్లా చక్కగా తొక్క తీసిన ఉల్లిపాయలు, ఉల్లిపాయ పొలంగా వేసుకుంటే పులుసు బాగుంటుంది. తర్వాత మనం ఈ ఉల్లిపాయ అయితే వేగాలి. చక్కగా వేగిన తర్వాత మనం మిగిలిన ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా, గుమ్మడి ముక్కలు, తర్వాత ములక్కాడ, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. వేసుకొని చక్కగా పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి. క్యారెట్ పులుసుకి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. దీనికి తగ్గట్టు పసుపు, ఉప్పు వేసుకొని ముక్క మూత పెట్టి ఉంచాలండి. మగ్గిన తర్వాత మనం నీళ్లు పోసుకోవాలి. ఇది కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు మామూలు వాటర్ పోసుకొని దాంట్లో ఒక గ్లాసు మీకు పులుసు ఎంత కావాలి అన్నది చూసుకొని వేసుకొని తగినంత ఉప్పు వేయండి. ఇప్పుడు నేను పక్క గిన్నెలో చింతపండు రసం నానబెట్టింది అంతా తీసి పులుసు పొడి అలాగే పసుపు అన్నీ కలుపుకొని అందులో పోస్తాను అనమాట. పులుసు పొడికి కావాల్సినవి ఏంటి అన్నీ మీకు చూపిస్తే, పులుసు పొడికి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, ఇంగువ ఇవన్నీ కూడా ఒకదానికొకటి చక్కగా వేరువేరుగా వేయించుకొని పౌడర్ కొట్టి ఇప్పుడు ఈ చింతపండు రసంలో ఈ పులుసు పొడి బాగా కలిసేదాకా ఉంచుకోవాలి. పసుపు, పులుసు పొడి అన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్లో మనం నీళ్లు పోసి ఉడకపెట్టాం కదా, అందులో కలిసి మనం వేసుకోవాలి. వేసి చక్కగా ఈ చింతపండు రసంలో ఈ ముక్కలన్నీ కూడా ఉడకాలి బాగా. పెసరపప్పు వల్ల రక్తపోటు మరియు రక్తంలో ఉన్న చక్కెర స్థాయిలు ఇవన్నీ కూడా నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఆ పప్పును, పెసరపప్పుని పులుసులో కలుపుకొని బాగా మరగాలి. గుమ్మడికాయ ముక్కలు రోగనిరోధక శక్తి పెంచుతుంది. గుమ్మడికాయలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి కాబట్టి ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. పచ్చి కరివేపాకు చక్కగా కడిగి వేసుకోండి, మంచి వాసన. తగినంత ఉప్పు సరి చూసుకోండి. ఇప్పుడు చూసిన తర్వాత కొంచెం అయితే కారం పడుతుంది. కారం పులుసుకి పెసరపప్పు పులుసు కారం కారంగా ఉంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తిని పక్కన అప్పడం, వడియం వేసుకుంటే ఆహా ఏమి రుచి అంటారు. ఈరోజు శ్రీనివాసం నుంచి మీకు పెసరపప్పు పప్పుపులుసు చేసి చూపించాను. కొంచెం కారం కారంగా అద్భుతమైన రుచితో చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి హై బటన్ క్లిక్ చేయండి.
ప్రతి ఒక్కరికి తెలుసు pappupulusu, కానీ నా స్టైల్లో నేను చేసి చూపించాను. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.